నా బిడ్డ, ఈ వాక్యమును నీ స్నేహితుడకు పంపించు. నీవు ఈరోజు ఏ పని నిమిత్తము బయటికి వెళ్తున్నావో ఆ పని నిమిత్తము నీకు విజయము కలుగజేస్తాను. సాతాను మనల్ని ఓడించటానికి అనేక ఎత్తుగడలు వేస్తూ ఉంటాడు. మనం ఆదమరచి ఉంటే వాడి చేతిలో ఓడిపోతాము. దేవుణ్ణి నీ పక్షాన పెట్టుకుంటే సాతాను నీ ముందు వేసే ఏ ఎత్తుగడ నిలబడదు. నువ్వు విశ్వాసంతో ధైర్యంగా ఉంటే వాటిని ముందుగానే గ్రహించి ఎదుర్కోగలవు. ఆమెన్. 6 దినములు పనిచేయవలెను, వారము వారము. ఏడవ దినము విశ్రాంతి దినము, అది పరిశుద్ధ సంఘపు దినము. అందులో మీరు ఏ పని అయినను చేయకూడదు. మీ సమస్త నివాసములయందు అది యెహోవా నియమించిన విశ్రాంతి దినము. లేవీయకాండము 23:3. ఆత్మలో జారిపోవుటకు కారణాలు. 1. దేవుని వాక్యం లోతుగా హృదయాల్లోకి వెళ్ళనివ్వకపోవడం. మత్తయి 13:24. 2. ప్రార్థన చేయకపోవడం. మత్తయి 26. కీర్తనలు 37:5. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆమేన్. ఎఫెసీయులకు 6:18. ఆత్మవలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. Amen. God bless you all.